Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది కూడా వయసు పెరిగిన కొద్దీ కీళ్ళ నొప్పులతోటి, ఎక్కువగా మడమ నొప్పులతోటి బాధపడుతూ ఉంటారు. సో ఇలాంటి వారికి ఎన్ని రకాల ఆయింట్మెంట్స్ రాసినా, ఎన్ని రకాల లోషన్స్ రాసినా ప్రస్తుతానికి రిలీఫ్ వస్తుంది, కానీ పర్మనెంట్గా సొల్యూషన్ అనేది జరగదు. సో ఎక్కువగా ఈ కీళ్ళ నొప్పులు అనేవి వయసు పడిన వారికి రావడం అనేది జరుగుతుంది. మనం చూస్తూనే ఉంటాం. కూర్చుంటే లేవడం కష్టం, లేస్తే కూర్చోవడం కష్టంగా ఉంటుంది, నడవడం కూడా ఇబ్బందిగా ఉంటుంది. సో ఇలాంటి సమస్య ఉన్న వారికి ఇప్పుడు నేను ఒక అద్భుతమైన చిట్కాని చెప్పబోతున్నాను. ఈ చిట్కాని కనుక మీరు కంటిన్యూగా ఒక నెల రోజులు వాడినట్లయితే కొద్ది రోజుల దాకా ఈ కీళ్ళ నొప్పులు కానీ, కాళ్ళ నొప్పులు కానీ, మడమ నొప్పులు ఏవి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటాయి. సో ఆ చిట్కా ఏంటంటే చాలా చాలా సింపుల్. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ జిల్లేడు చెట్టు. చూడండి, జిల్లేడు చెట్టు అనేది మనకు సహజంగా కనబడుతూనే ఉంటుంది. మనం చేయవలసిందల్లా ఏంటి అని అంటే, ఈ జిల్లేడు చెట్టు యొక్క ఆకులను తీసుకోండి. ఈ జిల్లేడు చెట్టు యొక్క ఆకుల్ని, కొన్ని ఆకుల్ని తీసుకోండి. ఈ ఆకులు తీసుకొని దంచి రసం తీయండి. అంటే ఒక యాభై నుంచి వంద మిల్లీలీటర్ల రసాన్ని కనుక ఈ ఆకుల రసాన్ని తీసుకొని దానికి రెండింతలు, అంటే ఇది ఒక వంద మిల్లీలీటర్ల కనుక ఈ రసం వచ్చిందనుకోండి, రెండు వందల మిల్లీలీటర్ల నువ్వుల నూనెని తీసుకోండి. ఈ రెండింటిని కూడా ఒక పొయ్యి మీద పెట్టేసి మంచిగా నిదానంగా మరగనివ్వండి. అప్పుడు ఏమవుతుందంటే ఈ రసం అంతా ఇంకిపోయి ఆయిల్ మాత్రమే మిగిలిపోతుంది. మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తాను. జిల్లేడు చెట్టు యొక్క ఆకుల యొక్క రసాన్ని ఒక వంద మిల్లీలీటర్ తీసుకుంటే, అదేవిధంగా నువ్వుల నూనె రెండు వందలు, అంటే దీనికి రెట్టింపు నువ్వుల నూనె తీసుకొని ఒక బౌల్లో వేసి నిదానంగా మరగనివ్వండి. కొద్దిసేపు మరిగిన తర్వాత జిల్లేడు రసం మొత్తం కూడా నూనెకి ఇంకిపోవడం అనేది జరుగుతుంది. తర్వాత వీటిని సపరేట్ సపరేట్ అంటే వడబోసుకొని పక్కకు పెట్టేసుకొని ప్రతిరోజు మీకు ఎక్కడైతే ఫర్ ఎగ్జాంపుల్ కీళ్ళ నొప్పులు, మడమల నొప్పులు ఎక్కడ ఉన్నా కూడా కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని దాన్ని బాగా మసాజ్ చేసుకోండి. అక్కడ ఒక పావు గంట సేపు మసాజ్ చేయండి. ఇలా కనుక మీరు ప్రతిరోజు చేస్తుంటే కేవలం పదిహేను నుంచి నెల రోజుల్లోనే ఈ కీళ్ళ నొప్పులు కానివ్వండి, కాళ్ళ నొప్పులు, మడమ నొప్పులు కానివ్వండి, అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం, మంచి ఉపశమనం రావడం అనేది కూడా జరుగుతుంది. చాలా ఎక్సలెంట్గా పనిచేసిన చిట్కా మేము చాలా మంది కూడా సజెస్ట్ చేయడం జరిగింది. చాలా మంది కూడా మాకు కాల్ చేసి మంచి రిజల్ట్ రావడం కూడా జరిగింది అని కూడా చెప్పడం జరిగింది. సో మీరు కనుక ఈ సమస్యతో బాధపడుతున్నట్లయితే తప్పకుండా ఈ చిట్కాను ఫాలో అవ్వండి, మంచి రిజల్ట్ పొందడం అనేది జరుగుతుంది. ఎంత వయసు వాళ్ళైనా సరే ఇది వాడుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.